Last Sunday Bigg Boss season 8 reality show ముగిసింది. నిఖిల్ మలయక్కల్ విన్నర్ కాగా గౌతమ్ కృష్ణ రన్నరప్గా నిలిచాడు. అయితే గ్రాండ్ ఫినాల్ ఈవెంట్లో నిఖిల్కి టైటిల్ ఇచ్చిన తర్వాత రన్నరప్గా నిలిచిన గౌతమ్ని బాధపడొద్దని గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ భుజం తట్టడం నాటి ఫినాలే ఎపిసోడ్లో హైలైట్ అయింది. దాంతోపాటు రామ్ చరణ్ తల్లి సురేఖ గౌతమ్ కృష్ణ ఫ్యాన్ అని చెప్పడం హాట్ టాపిక్ అయింది. సురేఖ బిగ్ బాస్ షో చూస్తుందని, ఈ సీజన్లో ఆమె ఫేవరెట్ కంటెస్టెంట్ గౌతమ్ అని, అతనే టైటిల్ విన్నర్ అయ్యే అవకాశం కూడా ఉందని తన తల్లి తనతో చెప్పినట్లుగా గౌతమ్తో చెప్పారు రామ్ చరణ్. అయితే ఇదంతా ఎడిటింగ్లో లేపేశారు, కానీ ఈ విషయాన్ని రామ్ చరణ్ తనతో స్వయంగా చెప్పినట్లుగా మీడియా సమావేశంలో తెలియజేశారు గౌతమ్. ఇదిలా ఉంటే గ్రాండ్ ఫినాలే రోజు విన్నర్ అయిన నిఖిల్కి గౌతమ్ కనీసం కంగ్రాట్స్ కూడా చెప్పలేదని, అలాగే నిఖిల్ కూడా గౌతమ్తో మాట్లాడకపోవడంపై కూడా హాట్ టాపిక్ అయింది. గెలిచినప్పుడు ఎవరైనా అభినందిస్తారు కదా, గౌతమ్ అభినందించకపోవడం ఏంటంటూ విమర్శలు వచ్చాయి. పోనీ నిఖిల్ అయినా గెలిచిన ఆనందంలో ఉన్నాడు, రన్నరప్గా నిలిచిన గౌతమ్తో మాట్లాడాలి కదా. అసలు వీళ్ళిద్దరూ స్టేజ్పై ఒకరితో ఒకరు మాట్లాడుకోకపోవడంపై నాటి ఎపిసోడ్లో విమర్శలకు తావిచ్చింది. అయితే ఇదంతా ఎడిటర్ మాయ చేసిన మాయాజాలం. నిజానికి నిఖిల్ గెలిచిన తర్వాత గౌతమ్ అతన్ని హగ్ చేసుకుని అభినందించారట.
నిఖిల్తో మాట్లాడకపోవడం ఏంటి?
కానీ అది ఎడిటింగ్లో లేపేసిన విషయాన్ని స్వయంగా గౌతమ్ కృష్ణే తెలియజేశారు.
హగ్ చేసుకుని అభినందించాను. ఇద్దరం మాట్లాడుకున్నాం.
అయితే ఫినాలే ఎపిసోడ్లో అదేం చూపించలేదు. ఇక్కడనే కాదు, నేను ఏ గేమ్లో అయినా ప్రత్యర్థితో ఫైట్ గేమ్ వరకే, ఆ తర్వాత అతనితో మాట్లాడేవాడిని. తర్వాత నార్మల్గానే ఉన్నా. ఆటలో గెలుపు ఓటములు సహజం, దాన్ని మనసు వరకు తీసుకోను, లోపల ఉంచుకొని పగ పెంచుకోను. గెలిచినప్పుడు అభినందించడం తెలుగోడిగా నా సంస్కారం అంటూ చెప్పుకొచ్చాడు గౌతమ్ కృష్ణ. అయితే గౌతమ్ బిగ్ బాస్ తర్వాత వరుసగా ఇంటర్వ్యూలతో ఫుల్ బిజీగా కనిపిస్తున్నారు. కానీ అసలు విన్నర్ నిఖిల్ అడ్రస్ లేకుండా పోయారు. ఓట్లేసి గెలిచిన తెలుగు వాళ్ళకి కనీసం thanks కూడా చెప్పింది లేదు. తన తోటి ఫైనలిస్టులు ప్రెస్ మీట్లు పెట్టి తమను ఇంతవరకు తీసుకుని వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తుంటే నిఖిల్ కర్ణాటక వెళ్ళి పార్టీలో ఫుల్ బిజీగా ఉన్నారు. అందుకే అంటారు ఎంతైనా తెలుగోడు తెలుగోడేనని. ఇక్కడ వాడైతే ఇక్కడే ఉండేవాడు, అక్కడ వాడు కాబట్టి అక్కడే గెలుపు సంబరాలను చేసుకుంటున్నాడు నిఖిల్ అంటూ విమర్శకులు కామెంట్లు చేస్తున్నారు.